వైకాపా హయాంలో నరకయాతన అనుభవించిన కాకినాడకు చెందిన ఆరుద్రకు ఇచ్చిన హామీని సీఎం చంద్రబాబు నెరవేర్చారు. వెన్నుపూస తీవ్రంగా దెబ్బతిని అచేతనమై వీల్ చైర్కే పరిమితమైన ఆరుద్ర కూతురు సాయి లక్ష్మీచంద్ర వైద్యం కోసం 5 లక్షల రూపాయల సాయాన్ని అందజేశారు. సచివాలయంలో బాధితులకు C.M.O అధికారులు చెక్ను అందజేశారు. జగన్ ప్రభుత్వంలో తనపై అక్రమంగా కేసులు పెట్టి వేధించారని, నాడు ప్రతిపక్ష నేతగా అండగా నిలిచిన చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే అన్ని విధాలా ఆదుకున్నారని ఆరుద్ర తెలిపారు.
ఫస్ట్ టైం గవర్నమెంట్ ద్వారా ఆర్థిక సహాయం అందింది. జగనన్న ప్రభుత్వంలో ఇస్తాము ఇస్తానన్నారు, కానీ నాకు ఒక రూపాయి కూడా రాలేదు. ఇది ఫస్ట్ టైం చంద్రబాబు గారి ద్వారా 5 లక్షలు వచ్చింది నా బిడ్డకి. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నేను ఫస్ట్ నుంచి కోరుకుంటుంది ఒకటే, నా బిడ్డకి ఈ పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళ మీద తగిన చర్య తీసుకోవాలి, నా కోర్టు కేసులు కొట్టించాలి, దాని ఆస్తి దానికి ఇప్పించాలని. కానీ ఈరోజు మేము డబ్బులు అప్పుల పాలైపోయి రోడ్డు మీద అడుక్కుని పరిస్థితికి తీసుకొచ్చారు. నా ప్రాపర్టీ ఎంతవరకు ఇంచు కూడా కదలలేరు కోర్టు ద్వారా వేయడం వల్ల. దాని మీద స్పెషల్ కమిషన్ వేసి నా బిడ్డకు పూర్తి న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను.